Hi friends, welcome to Garuda Telugu Stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
ఆమె దేవత దయ్యమా? చరిత్రలో చెప్పలేనన్ని హిస్టరీలు ఉన్నాయి. వాటిలో కొన్ని తలుచుకుంటే ఆశ్చర్యం కలగక మారదు. అలాంటి ఒక సంఘటన పంతొమ్మిది వందల పద్దెనిమిది జూన్లో జరిగింది. అమెరికాలో I seventy four రోడ్డుపై జరిగింది ఈ సంఘటన. రాబర్ట్ డేవిడ్సన్ బైక్ మీద డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. చూస్తుండగానే ఆకాశంలో మబ్బులు విపరీతంగా పెరిగాయి. అక్కడక్కడ ఉరుములు ఉరుముతున్నాయి. ఆల్రెడీ తుఫాన్ వచ్చే సూచన ఉందని రాబర్ట్ దాన్ని పట్టించుకోకుండా ఏం కాదులే అనుకున్నాడు. కొంచెం దూరం ముందు వెళ్ళగానే వర్షం మొదలైంది. ఇక లాభం లేదని బైక్ రోడ్డు సైడ్ ఆపి దాని బాక్స్లో దాచిన రైన్ కోట్ బయటకు తీశాడు. దాన్ని ధరిస్తూ ఉండగా ఆకాశం నుంచి వచ్చిన మెరుపు అతనిపై దాడి చేసింది. రెండు లక్షల వోల్ట్ల కరెంట్ ఒక్కసారిగా తనపై ప్రవహించింది. నిలబడి ఉన్న చోట కుప్పగూలిపోయాడు. ఉలుకు పలుకు లేదు. ప్రాణం ఉందో లేదో తెలీదు. అది చూసిన కొంతమంది అతన్ని క కదిపారు. చనిపోయాడు అనుకున్నారు. వెంటనే వన్ నాట్ ఎయిట్ని పిలిచారు. తర్వాత జరిగింది ఒక ఆసక్తికరమైన విషయం. తుఫాన్ అని అందరూ అలర్ట్గా ఉన్నారు. అంబులెన్స్ కాల్ చేసిన కొన్ని నిమిషాలకే ఘటనా స్థలానికి చేరుకుంది. అతన్ని కదిపారు. ప్రథమ చికిత్స లాంటివి చేశారు. కానీ కదలిక లేదు. వాళ్ళు నిర్ధారించింది ఏంటంటే తన శరీరంలో కీలక అంశాలు పనిచేయడం లేదు. వెంటనే అతన్ని అంబులెన్స్ ఎక్కించారు. చుట్టూ వాన, ఏమీ కనిపించట్లేదు. రోడ్డుపై వాహనాల రాకపోకలు ఆగిపోయాయి. అప్పుడే ఈ సంఘటన జరిగింది. రాబర్ట్ని అంబులెన్స్లోకి ఎక్కించగానే అందులో ఉన్న ఎలక్ట్రిక్ వస్తువులు పనిచేయడం లేదు. కరెంట్ పోయింది. అప్పుడే అక్కడికి చేరుకున్న ఫైర్ ఇంజన్ తమ దగ్గరున్న బ్యాకప్ బ్యాటరీస్ ఉన్నాయని చెప్పారు. వాటిని ఉపయోగిస్తే మళ్ళీ తిరిగి పవర్ వస్తుందని అనుకున్నారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఒక నల్ల కోటు ధరించిన మహిళ వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. ఒక్కసారిగా వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంత హోరు వానలో ఆమె ఎక్కడి నుండి వచ్చిందా అని. వాళ్ళు అటు ఇటు చూస్తే అక్కడ అంబులెన్స్, ఫైర్ ఇంజన్ తప్ప ఏమీ లేవు. నేను రాబర్ట్ని ఒక్కసారి ముట్టుకుంటాను అంటుంది. వాళ్ళు తనని చూస్తూ ఉంటారు. ఆమె ఎవరు, ఎందుకు రాబర్ట్ని ముట్టుకుంటానంటుంది ఆశ్చర్యపడుతూ ఆశ్చర్యపడుతున్నారు. సిబ్బందిలో ఒకడు పోనీలే పోయేలా ఉన్నాడు అంటూ ఆమెను ముట్టుకోవడానికి అనుమతిచ్చాడు. ఆమె మెల్లగా రాబర్ట్ని తాకింది. ఏదో మంత్రాలు చదువుతూ ఉంది. ఆ సిబ్బంది ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎందుకంటే ఆమె ధరించిన నల్లకోటు పంతొమ్మిది వందల పద్దెనిమిదిది కాదు, పద్దెనిమిది వందల కాలం నాటిది. దాని గురించి అడుగుదామంటే ఆమె గంభీరంగా ఉంది. ఆమె చెప్పే పరిస్థితిలో లేనట్లు కనిపించింది. రాబర్ట్ వైపు చూస్తూ మనసులో ఏవో అనుకుంది. అలా కొన్ని మినిట్స్ ఆమె దిగి ఆ హోరు వానలో నడుచుకుంటూ వెళ్ళిపోయింది. వాళ్ళు ఆమెను మీరు ఎవరు, ఎలా వచ్చారు అని అడుగు అడుగుతున్నా ఆమె పట్టించుకోలేదు. చూస్తుండగానే ఆమె ఆ వర్షంలో మాయమైపోయింది. ఆమె వెళ్ళిపోగానే కరెంట్ వచ్చింది. అనుకోకుండా రాబర్ట్ శరీరంలో మెయిన్ ఆర్గాన్స్ పనిచేయడం మొదలుపెట్టాయి. అతన్ని వేగంగా ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్లారు. అతన్ని చూసి డాక్టర్ ఈయన కోమాలోకి వెళ్లారని చెప్పారు. దాదాపు రెండు సంవత్సరాల తర్వాత రాబర్ట్ కళ్ళు తెరిచాడు. దాంతో ఆ మహిళ ఎవరు అన్న అంశంపై చర్చలు మొదలయ్యాయి. అసలు ఆమె రాలేదని ఆ అంబులెన్స్ వారు కట్టుకథ అల్లారు అని కొందరు అన్నారు. వచ్చిందని సిబ్బంది వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు. ఆమె ఎవరో చెప్పాలంటూ కొంతమంది డిమాండ్ చేశారు. ఇలా ఆమె ఎవరన్నది మిస్టరీగా మారిపోయింది. ఆ తరువాత వాళ్ళు రాబర్ట్ని పరీక్షించి ఆమె వచ్చినప్పుడు అంబులెన్స్లో కరెంట్ పోయిందని, పద్దెనిమిది వందల కాలం నాటికి చెందిన దయ్యమని చెప్పారు. మరికొందరు ఆమె దేవదూత అని చెప్పారు. దానికి ప్రత్యేకమైన కారణం కూడా చెప్పారు. రాబర్ట్ పడిన ప్లేస్ దగ్గర ఖాళీ మైదానం ఉంది. అక్కడ పెద్ద ఎత్తున మతపరమైన ప్రార్థనలు చేసేవారు. సో బ్లాక్ డ్రెస్లో వచ్చింది ఆమె దయ్యమా లేదా దేవదూత? మొత్తానికి ఆమె ఎవరన్నది మాత్రం మిస్టరీగా మారిపోయింది.